హలో అండి అందరికీ. కార్తీక మాసం ముగియడానికి ఇంకా ఎన్నో రోజులు లేదండి. కార్తీక మాసంలో చివరి రోజైన పోలిపాడ్యం రోజు ఎలా దీపాలు వదులుకోవాలి, ఒకవేళ నదికి వెళ్ళలేని వాళ్ళు ఎలా పూజ చేసుకోవాలి, ఎలా తెప్పలు వదలాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. వీడియోని చివరి వరకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకున్న డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయడం మర్చిపోవద్దు. కార్తీక మాసం నెల రోజులు పూజ చేసుకున్న వాళ్ళు మాత్రమే పోలిపాడ్యమి పూజ చేసుకోవాలా అనేసి కొంతమంది అడుగుతున్నారు. అలా అయితే ఏం లేదండి. మనము కార్తీక మాసం నెల రోజులు చెయ్యలేకపోయినా సరే పోలిపాడ్యం రోజు అయితే మనము చక్కగా పూజ చేసుకోవచ్చు. ఇంకా అరటి దవ్వలు లేకపోతే ఎలా దీపాలు వెలిగించాలి అనేసి కూడా చాలామంది అయితే అడుగుతున్నారు. నదికి వెళ్ళలేని వాళ్ళు వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అయితే బాగా యూజ్ అవుతుంది అనేసి అయితే అనుకుంటున్నాను. కార్తీక మాసం చేసే వాళ్ళందరికీ లేదంటే పాడ్యమి పూజ చేసే వాళ్ళందరికీ కూడా నదులు బావులు అవైలబుల్గా ఉండాలంటే కుదరదు కదండి. అందుకోసం అనేసి మనము మన ఇంట్లో ఉండే తులసి చెట్టు దగ్గర ఇలా ఒక పళ్ళెంలో నీళ్ళు పోసుకొని పళ్ళెంలో పసుపు కుంకుమ అన్నీ కూడా వేసుకొని మన దగ్గర ఏవైనా పువ్వులు ఉంటే ఆ పువ్వులను కూడా వేసుకోవాలి. అలాగే మనం ఏ పళ్ళాన్ని అయితే తీసుకుంటామో ఆ పళ్ళానికి నాలుగు వైపులా కూడా పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. పాడ్యం రోజు అరటి దవ్వల్లో దీపాలు వదలగాలి అనుకునే వాళ్ళందరికీ కూడా నదులు లేదంటే బావులు అవైలబుల్గా అయితే ఉండవు కదండి. అలాంటి వారైతే మనము నిత్యము పూజ చేసుకునే తులసి కోట దగ్గర ఇలా ఒక పళ్ళెం తీసుకొని ఆ పళ్ళెంలో నీళ్ళు, పసుపు, కుంకుమ, ఇంకా మనకి ఏ పువ్వులు అయితే అవైలబుల్గా ఉంటాయో ఆ పువ్వులన్నీ కూడా వేసేసుకోండి. పళ్ళానికి నాలుగు పక్కల కూడా పసుపు కుంకుమతో బొట్లు అయితే పెట్టేసుకోండి. ఇంకా మనం ఎప్పుడైనా ఎక్కడైనా నదికి వెళ్ళినప్పుడు తెచ్చుకున్న నీళ్ళు ఏమైనా ఉంటే, గంగాజలం అది అలాంటివి ఏమైనా ఉంటే ఈ నీటిలో కొద్దిగా కలుపుకోండి. ఒకవేళ లేకపోతే ఇలా నీళ్ళు వేసేటప్పుడు మనము నదులని మనసులో స్మరించుకుంటూ ఈ నీళ్ళు ఆ నదితో సమానమని భావించుకుంటూ వేసేయచ్చు. ఇంకా మనము దీపాలు వదలడానికైతే ఎక్కువ మంది అరటి దవ్వలను అయితే ఉపయోగిస్తూ ఉంటారు కదండి. అరటి దవ్వలు ఇప్పుడు అందరూ కూడా అందరి దగ్గర అవైలబుల్గా ఉంటున్నాయి, లేదంటే మార్కెట్లో కూడా అవైలబుల్గా ఉంటున్నాయి, కొని తెచ్చుకొని అయినా వదులుతున్నారు. ఒకవేళ ఆ రోజుకి అరటి దవ్వలు అవైలబుల్గా లేని వారు ఎవరైనా ఉంటే ఎలా వదలాలో కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. అరటి దవ్వ మీద దీపాలు వదిలేటప్పుడు దీపాన్ని పెట్టుకొని దీపానికి రెండు వైపులా కూడా పసుపు కుంకుమ అలాగే పువ్వుల్ని కూడా వేసుకొని ఇలా నీటిలో అయితే వదులుకోవాలి. మనము నీటిలో దీపాలు వదిలేటప్పుడు కార్తీక దామోదరుణ్ణి మనసులో స్మరించుకుంటూ వదులుకోవాలండి. ఒకవేళ అరటి దవ్వ లేని వాళ్ళు ఏంటి అంటే ఇలా కొబ్బరి చిప్పలు అయితే మనకి అవైలబుల్గా ఉంటాయి కదండి.
కార్తీక మాసంలో ప్రతి ఒక్కరింట్లో కొబ్బరికాయలు అయితే ఉంటూనే ఉంటాయి. అలా కొబ్బరికాయల్లో కూడా ఒత్తులైతే వదులుకోవచ్చు. ఈ కొబ్బరి చిప్పల్లో కూడా మనం నీటి ఒత్తులు పెట్టుకొని వెలిగించి నీటిలో వదులుకుంటే అవి కూడా బాగానే వెలుగుతాయండి. ఇంకొక విధానం ఏంటి అంటే మనము నారింజ పళ్ళు తెచ్చుకుంటాము దేవుడికి నైవేద్యంగా. అలాగే ఈ వింటర్ సీజన్లో ఎక్కువగా మనకు దొరుకుతూ ఉంటాయి. ఆ లోపల ఉండే పండు అంతా కూడా తీసేసి ఆ నారింజ తొక్కల్లో కూడా మనము ఒత్తిని వేసుకొని వెలిగించుకోవచ్చండి. అది కూడా మనకి నీటిలో అయితే ములుగదనమాట, చాలా బాగా వెలుగుతుంది. ఇంకో విధానం ఏంటి అంటే మనకి ఇంట్లో ఉంటాయి కదండి చిన్న చిన్న ఐస్ క్రీమ్ కప్పులు కానీ, లేదంటే ఏవైనా మనము కొన్నప్పుడు ప్లాస్టిక్ మూతలు ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా, వాటిలో కూడా మనము దీపాన్ని అయితే వెలిగించుకోవచ్చు. ఆ కప్పులో ఒక తమలపాకు వేసుకొని పసుపు కుంకుమతో బొట్లు పెట్టేసుకొని అందులో ఒత్తు వేసుకొని ఆ ఒత్తుని వెలిగించుకున్న తర్వాత నీటిలో వదిలినా అది కూడా నీటిలో తేలుతుందండి. ఇలా కూడా మనము పాడ్యం రోజు దీపాలు అయితే వదులుకోవచ్చు. ఇవి కూడా అవైలబుల్గా లేకపోయినట్లయితే మనకి జిల్లేడాకులు దొరుకుతాయండి. జిల్లేడాకుల మీద అయినా సరే మనము జిల్లేడాకులకి పసుపు కుంకుమ పెట్టుకొని దాని మీద కూడా మనము దీపాలు వదులుకోవచ్చు. జిల్లేడాకుల మీద దీపాలు పెట్టినా కార్తీక దామోదరానికి అత్యంత ప్రియమైన జిల్లేడాకుల మీద కూడా మనము దీపాలు అయితే పెట్టుకోవచ్చు. కొంతమంది నిమ్మకాయ తొక్కల్లో కూడా దీపాలు పెడుతూ ఉంటారండి, అలా కూడా పెట్టుకోవచ్చు. ఇంకా మనకి తమలపాకులు అయితే ఇంకా అందరికీ కూడా అవైలబుల్గా ఉంటాయి కదా, తమలపాకుల్లో అయినా సరే మనము ఒత్తు వేసుకొని దీపం అయితే పెట్టుకోవచ్చు. ఇలా ఒకవేళ అరటి దవ్వలు లేని వాళ్ళు దీపం పెట్టడానికి అవ్వట్లేదు అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఈ ఐదు విధానాల్లో ఏదో ఒక దాన్ని యూజ్ చేసుకొని దీపాలు అయితే పెట్టేసుకోండి. ఇది లేదు అది ఉంది అని పూజనైతే ఆపేసుకోకుండా ఆ కార్తీక దామోదరుని దయ మన మీద ఉండాలని మనసులో సంకల్పించుకొని మన ఇంట్లో ఏది మనకి అవైలబుల్గా ఉంటే వాటిలో ఇలా తెప్పలైతే వదిలేసుకోవచ్చు. ఇంకా చాలామంది ముప్పై ఒత్తుల్ని ఒకే ఒత్తుగా చేసి వెలిగిస్తూ ఉంటారు. అంటే కార్తీక మాసం నెల రోజులకి కూడా ఈ ముప్పై ఒత్తులు సమానం అనేసి నెల రోజులు పూజ చేయలేని వాళ్ళు ముప్పై ఒత్తుల్ని కూడా ఒక ఒత్తులా చేసుకొని దాన్ని వదులుతూ ఉంటారండి. కానీ మనం వెలిగించేటప్పుడు ముప్పై ఒత్తుల్ని వదలకూడదు, ముప్పై ఒకటైనా చేసుకోవాలి, లేదంటే ముప్పై మూడు, లేదంటే ముప్పై ఐదు ఒత్తులతోనైనా ఒక దీపంలా చేసుకొని వెలిగించాలి. అసలు ఏంటి ముప్పై ఒకటి అనుకుంటున్నారా? మనకి నెల రోజులో ముప్పై రోజులు అని చెప్పేసి మనము ముప్పై ఒత్తులైతే చేస్తున్నాం కదండి. మనకి నెల రోజుల్లో ముప్పై రోజులు కాదు, ముప్పై ఒక్క రోజులు, కొన్ని నెలలకి ముప్పై ఒకటి కూడా ఉంటాయి కదా. మనం ఇది నెల బట్టి చూడం కదండి, తిథుల బట్టి చూస్తాము. అలా చూసుకున్న ముప్పై ఒకటి ఒత్తుల్ని ఒక ఒత్తుగా చేసుకొని వెలిగించుకోవడం ద్వారా మనము కార్తీక మాసం నెల రోజులు కూడా చేసిన ఫలితం అయితే మనకి లభిస్తుంది. ఇంకా కొంతమంది ముప్పై మూడు ఒత్తులు వెలిగించవచ్చు అని అడుగుతున్నారు. ముప్పై మూడు ఒత్తులు అంటే ఏంటి అంటే ముప్పై ఒకటి మనకి నెల రోజులు కార్తీక మాసం కోసం, అలాగే రెండు ఒత్తులు గంగాదేవి కోసం లేదంటే కార్తీక దామోదరుని కోసం అనేసి అయితే అర్థం అనమాట. అందుకని ముప్పై మూడు ఒత్తులు కూడా వెలిగించుకోవచ్చు. ముప్పై ఐదు ఒత్తులు కూడా చాలామంది వెలిగిస్తూ ఉంటారండి. ముప్పై ఐదు ఒత్తులకి అర్థం ఏమిటి అంటే మనకి నెల రోజులకి సరిపోయినట్టు ముప్పై ఒక్క ఒత్తులు, కార్తీక దామోదరునికి రెండు ఒత్తులు, అలాగే మనం ఏ పూజ చేసినా కూడా విఘ్న గణపతిని పూజించుకుంటాం కదా, గణేశునికి రెండు ఒత్తులు, మొత్తం ముప్పై ఐదు ఒత్తులను అయితే ఒక ఒత్తుగా చేసుకుని కూడా వెలిగిస్తూ ఉంటారు. ఇంతకీ ఈ పోలిపాడ్యమి ఎప్పుడు చెయ్యాలి అనేసి అయితే కూడా కొంతమంది అడుగుతూ ఉన్నారండి. పోలిపాడ్యమి ఇరవైవ తేదీన మనకి కార్తీక అమావాస్య పడింది. అంటే ఇరవై ఒకటవ తేదీన పాడ్యమి. ఇరవై ఒకటవ తేదీ ఉదయం ఆరు గంటల్లోపు మనము ఈ దీపాలు అయితే వదిలేసుకోవాలండి. నదికి వెళ్ళేవారు నదిలో వదులుకోవచ్చు, లేదంటే ఇంటి దగ్గర బావులు అవైలబుల్గా ఉన్నవారు బావిలో అయినా వదులుకోవచ్చు. అవి ఏవి కూడా లేనివారు ఇలా ఒక పళ్ళెంలో నీళ్లు వేసుకొని ఉదయం ఆరు గంటల లోపు అయితే ఒత్తులు వదిలేసుకోవాలి. ఇంకా ఈ రోజు కూడా నాన్ వెజ్ తినకూడదండి. కార్తీక మాసం నెల రోజులు కూడా నాన్ వెజ్ తినకుండా చాలామంది ఉంటూ ఉంటారు కదా, ఈ రోజు అయితే కూడా తినకూడదు. పాడ్యం రోజు కూడా మనం పూజ చేసుకుంటాం కాబట్టి పోలిపాడ్యం రోజు కూడా నాన్ వెజ్ తినకూడదండి. ఇంకా కార్తీక మాసంలో ఏ దానం చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందనేసి కూడా చాలామందికి డౌట్ అయితే ఉంది. మనము కార్తీక మాసంలో దీపదానం చేయటం వల్ల మనకి ఉండే అజ్ఞానం తొలగిపోయి జ్ఞానాన్ని అయితే శివయ్య మనకి ప్రసాదిస్తారు. అలాగే అన్ని దానాల కంటే అన్నదానం చాలా గొప్పది కదండి. అన్నదానం చేయడం వల్ల మనము ఎంతో పుణ్యాన్ని అయితే సంపాదించుకోవచ్చు. ఇంకా వస్త్రదానం వల్ల శివానుగ్రహం కలుగుతుంది అనేసి కూడా పురాణాలు అయితే చెప్తున్నాయి. స్వయంపాక దానం చేయడం వల్ల గౌరవాన్ని పొందుతారు. ఉసిరికాయలు దానం చేయటం వల్ల శివానుగ్రహం అయితే పొందుతారు. చాలామంది ఉసిరికాయల మీద కూడా దీపం పెట్టి దానం చేస్తుంటారు కదండి. దీనివల్ల శివుని కృప మన పైన ఎప్పుడూ కూడా ఉంటుందనేసి అయితే నమ్ముతూ ఉంటారు. అలాగే ఇంకా ఈ పాడ్యమి రోజు తులసి దానం చేస్తే మోక్షం కలుగుతుందని, పళ్ళు అంటే మన దగ్గర ఏ పళ్ళైనా అవైలబుల్గా ఉంటే ఆ పండ్లని దానం చేయడం వల్ల మంచి సంతానం కలుగుతుందనేసి కూడా చెప్తూ ఉంటారు. ఇంకా ధనదానం చేయడం వల్ల మనకి ఐశ్వర్యం కూడా కలుగుతుందనేసి అయితే పురాణాలు, కార్తీక పురాణాలు అయితే చెప్తున్నాయండి. పోలిపాడ్యమి పూజ ఎలా చేసుకోవాలి అనే డౌట్స్ ఉన్న వాళ్ళకైతే ఈ వీడియోతో డౌట్స్ అన్నీ క్లియర్ అయ్యాయి అయితే అనేసి అయితే అనుకుంటున్నానండి. ఎవరికైనా ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో అడగండి. అలాగే మీలో ఎంతమందికి పోలీస్ వర్గం కథ గురించి తెలుసో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఎవరైనా తెలియని వారు ఉన్నట్లయితే, పోలీస్ వర్గం కథ వినాలి అనుకున్న వాళ్ళు విన ఉన్నట్లయితే నాకు కామెంట్ సెక్షన్లో కథని చెప్పండి అనేసి అయితే కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో పోలీస్ వర్గం కథనైతే అప్లోడ్ చేస్తాను. చూసారు కదండి, ఇలా అరటి దవ్వల్లో కానీ, కొబ్బరి చిప్పల్లో కానీ, లేదంటే నారింజ తొక్కల్లో కానీ, తమలపాకులో, లేదంటే ఒక ప్లాస్టిక్ కప్లో ఎలా అయినా సరే కార్తీక దామోదరానికి దీపాలు అయితే పెట్టుకోవచ్చండి. ఈ దీపాలు కూడా చాలా ఎక్కువసేపు వెలుగుతాయి. ఇంకొకటి ఏంటి అంటే దీపాలు పెట్టేటప్పుడు నెయ్యి దీపాలు అయితే సరే, ఒకవేళ నూనెతో దీపాలు పెట్టేవాళ్ళు మాత్రం కొద్దిగా నూనె తక్కువగా ఉండేటట్టు చూసుకొని పెట్టండి. లేదు అంటే నూనె కా ఈ ఒత్తుల మీద నుంచి బయటికి రావటం వల్ల ఈ తెప్పలు అనేవి నీటిలో మునిగిపోయే అవకాశం కూడా ఉంటుంది. కొద్దిగా దీపాలు ఒత్తులు వేసేటప్పుడు చూసుకొని వేస్తూ ఉండండి.
ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపించినట్లయితే వీడియోకి ఒక లైక్ ఇచ్చి అలాగే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఇలాంటి మరిన్ని వీడియోస్ని ఫాలో అవ్వగలుగుతారు. మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ ఎవరికైనా ఈ వీడియో కనుక ఉపయోగపడుతుందంటే వెంటనే వీడియోని షేర్ చేయండి. పోలిపాడ్యం గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. మీకు ఎవరికైనా ఏవైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో అడగండి. నేను ఖచ్చితంగా ప్రతి కామెంట్కి కూడా రిప్లై ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి.